lrs దరఖాస్తులకు ఆటోమేటెడ్గా ఫీజు ఖరారు. మార్చి 31 లోపుగా చెల్లిస్తే 20% రాయితీ. ఫీజు చెల్లించాక క్షేత్రస్థాయిలో పరిశీలన. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే దరఖాస్తులు తిరస్కరణ. పరిష్కార ప్రక్రియపై పురపాలక శాఖ మార్గదర్శకాలు జారీ. సో అనధికార లేఅవుట్లు, అందులోని ఫ్లాట్ల క్రమబద్ధీకరణపై పురపాలక శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. చెరువుల ఎఫ్టీఎల్కు 200 మీటర్ల పరిధిలోని ప్రభుత్వ భూములకు ఆనుకొని ఉన్న సర్వే నెంబర్లు మినహా మిగతా సర్వే నెంబర్లోని lrs దరఖాస్తులకు స్వయంచాలితం ఆటోమేటెడ్గా ఫీజు ఖరారు చేయనుంది. మార్చి 31లోగా lrs ఫీజుతో పాటు ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లిస్తేనే 20% రాయితీ వర్తిస్తుందని స్పష్టమైతే చేశారు. అయితే మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే నీటి వనరులు, చెరువులు వద్ద ఎఫ్టీఎల్ పరిధి నుంచి 200 మీటర్ల పరిధిలోని భూములను సర్వే నెంబర్ల వారీగా గుర్తించి వాటిని సాఫ్ట్వేర్లో పొందుపరిచేందుకు సంబంధిత అధికారులు సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ను పంపించాలి. ఈ సర్వే నెంబర్లోని దరఖాస్తుల్ని క్షేత్రస్థాయి పరిశీలన కోసం నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు పంపించాలి. ఆ ప్రక్రియను పట్టణాభివృద్ధి శాఖ విభాగం సమన్వయం అయితే చేస్తుంది. ప్రభుత్వ భూములకు ఆనుకొని ఉన్న సర్వే నెంబర్ల జాబితాను సిద్ధం చేసి సిజీజీకి పంపించాలి. ఈ సర్వే నెంబర్లోని lrs దరఖాస్తులను క్షేత్రస్థాయి పరిశీలనకు రెవెన్యూ శాఖ అయితే ఆదేశిస్తుంది. ఇక ఎఫ్టీఎల్ నుంచి 200 మీటర్ల పరిధిలోని ప్రభుత్వ భూములకు ఆనుకొని ఉన్న సర్వే నెంబర్లు మినహా మిగతా భూముల దరఖాస్తులను మున్సిపల్ లేదా పంచాయతీ అధికారులు పరిశీలించాలి. నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు సిఫార్సు చేసిన దరఖాస్తులపై ఆయా శాఖల అధికారుల సిఫార్సు ఆధారంగా మున్సిపల్ లేదా పంచాయతీ అధికారులు తదుపరి ప్రక్రియ అయితే చేపట్టాలి. పురపాలక శాఖ ఇటీవల జారీ చేసిన జీవో 28 ప్రకారం మార్చి 31లోగా lrs ఫీజు, ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లిస్తే 20% రాయితీ లభిస్తుంది. ఫీజు చెల్లించిన వెంటనే అధికారులు ఆ ప్రాంతాన్ని పరిశీలించి దరఖాస్తులను ప్రాసెస్ చేస్తారు. ఫ్లాట్ జీవో నిబంధనలకు లోబడి ఉంటేనే క్రమబద్ధీకరణకు ప్రొసీడింగ్స్ అయితే జారీ చేస్తారు. లేదంటే తిరస్కరణతో పాటు ఫీజులో 10% ప్రాసెసింగ్ ఫీజు మినహాయించి మిగతాదైతే చెల్లిస్తారనమాట. ఇక రిజిస్ట్రేషన్ ఎలాగంటే lrs కట్ ఆఫ్ తేదీకి ముందుగా వేసిన లేఅవుట్లోని ఫ్లాట్లను ప్రభుత్వం రిజిస్ట్రేషన్కు అనుమతి అయితే ఇచ్చింది. ఈ ఫ్లాట్లను రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు lrs ఆన్లైన్ లింకు ద్వారా దరఖాస్తుదారు పూర్తి సమాచారం అందించాలి. ఆ ఫ్లాట్ల అనధికార లేఅవుట్లో మనకి 26/8/2020 నాటికి ఉంటూ అంతకుముందు అందులో కనీసం 10% ఫ్లాట్ సేల్ డీడ్ ద్వారా విక్రయం అయితే జరిగి ఉండాలి. దరఖాస్తుదారు సబ్ రిజిస్టార్కు దీనికి సంబంధించి ప్రమాణ పత్రాన్ని కూడా సమర్పించడంతో పాటు కటాఫ్ తేదీ నాటికి ముందు విక్రయించిన ఫ్లాట్ల వివరాలు, దస్తావేజు పత్రాలను కూడా వెల్లడించాలి. lrs 2020లో దరఖాస్తు చేసి ఉంటే అవసరమైన సమాచారాన్ని lrs పోర్టల్ నుంచి రిజిస్ట్రేషన్ వెబ్సైట్కి అయితే బదిలీ చేయాలి. రిజిస్ట్రేషన్ సమయంలో కొనుగోలుదారుల వివరాలతో పాటు lrs దరఖాస్తు వివరాలు నమోదు చేశాక తాత్కాలిక రుసుము జనరేట్ అవుతుంది. lrs నిబంధనలకు లోబడి క్రమబద్ధీకరణ ఫీజు, ఓపెన్ స్పేస్ ఛార్జీ 14% చెల్లించాలి. ఈ చెల్లింపులు పూర్తయిన తర్వాతే ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తారు. అనంతరం lrs దరఖాస్తు వసూలు చేసిన ఫీజుల వివరాలు సబ్ రిజిస్టర్ lrs పోర్టల్కి అయితే పంపించాలన్నమాట. సబ్ రిజిస్టర్ నుంచి అందిన దరఖాస్తులను పరిశీలించి ఆమోదిస్తే ఫ్లాట్ కొనుగోలుదారుడి పేరిట ప్రొసీడింగ్స్ అయితే జారీ అవుతాయి. దరఖాస్తుదారులు ప్రస్తుతం ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించకుండా భవన నిర్మాణ అనుమతి సమయంలో ఆ మొత్తం చెల్లించేందుకు వెసులుబాటు అయితే కల్పించారు. అయితే 20% రాయితీ వారికి అయితే వర్తించదు. సో చూసారు కదా, ఇదన్నమాట మనకి స్టెప్ బై స్టెప్ lrs సంబంధించి క్రమబద్ధీకరణ, అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.